కూటమి ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు అందించడం జరుగుతుందని జనసేన పార్టీ సిఎసీ చైర్మన్ రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు బుధవారం రాగిరెడ్డి కళాక్షేత్రంలో దివ్యాంగులకు తదేకం ఫౌండేషన్ సహకారంతో ట్రైసైకిల్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు అనంతరం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు అనంతరం మాజీ డిఎస్పీ కడలి వెంకటేశ్వరరావు జనసేన పార్టీలో చేరారు ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత

గతంలో కూడా మీరు చూశారు ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఒకే విధంగా ఆపద కలిగిన కుటుంబాన్ని ఆదుకునే మనస్తత్వం గౌరవ నేను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా ఈ కార్యక్రమానికి చాలా రోజుగా ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆన్లైన్ సిస్టమ్ ఏర్పాటు చేసి గౌరవ శాసనసభ్యుల ద్వారా దాదాపు ఇప్పటి వరకు ఆరు వందల ముప్పై కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది పేద ప్రజల్ని ఆంద్రదించలేదు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో యాభై నాలుగు లక్షల రూపాయలు ఈ విధంగా అందుకోగలిగాం విజయవాడలో వచ్చిన వరదలకు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా దాతలు ఎంతోమంది ముందుకొచ్చి ఆ రోజు ఉన్న పరిస్థితుల్ని వాళ్ళు అర్థం చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఆ రోజు వాళ్ళ ఇచ్చారు సో ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా దాతలందరినీ మేము నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఎందుకంటే అందరూ కూడా కష్టకాలంలో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది ఆ విధంగా ఈ రోజున ఇరవై చెక్కులు దాదాపు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు విలువ చేసి ఇరవై చెక్లు గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయం వచ్చిన విషయం మీకు అలా ముందే నేను చూశాను కూడా ఇదే విధంగా స్పందించే మనస్తత్వం ఖచ్చితంగా మానవత్వం ఉన్న మనస్తత్వం ఈ రెండు కలిగినప్పుడు ప్రభుత్వంలో పరిపాలన అనేది మారుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా జనాదం తెలుపుకుంటూ ఈ కార్యక్రమాలు మేము అందరం పాల్గొంటాము వాళ్ళ అదృష్టంగా భావిస్తాం మాకు అవకాశం కల్పించినందుకు అందరు నారాజీ గారికి మరొకసారి ప్రత్యేకంగా జనాలు తెలుపుకుంటూ నమస్కారం